గౌరవ మంత్రి గారు తమ సమాధానంలో సుమారుగా 409 కోట్ల వరకు జరిగిందని చెప్పారు. ఇది పర్యాటక శాఖ అధీనంలో ఉన్న పాత భవనాలను కూల్చేసి ఒక లావిష్గా సుమారుగా 400 కోట్ల పైన ఖర్చుతో కొత్తగా ఈ భవనాలు కట్టడం అనేది ఎంత కాంట్రవర్సీ ఉందో ప్రజలు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, పర్టికులర్గా విశాఖపట్నంలో. దీనిలో 7 భవనాలు కట్టారు అధ్యక్ష. 7 భవనాల్లో ఏ ఒక్క బ్లాకు కూడా అసలు ప్రయోజనం ఏంటో కూడా తెలియని పరిస్థితి. దానిలో ఒకటి ప్రెసిడెన్షియల్ సూటు, ఇంకో 2 విల్లా సూట్స్, మిగిలిన 4 బిల్డింగ్లు కూడా భవనాలు కూడా కొంత దూరంగా సముద్రానికి అభిముఖంగా కట్టారు. దీనిలో ఈ భవనాలన్నీ కూడా చూసినట్టయితే వ్యక్తిగత వినియోగానికి కట్టుకున్న భవనాల్లాగే కనిపిస్తుంది తప్ప, చెప్పనివ్వండి అధ్యక్ష, అసలు ఆ భవన దాని గురించి చెప్పనివ్వండి.
రామారావు, మీరు అడిగిన ప్రశ్న ఏంటి?
అసలు
మీరు ఏమడిగారు?
అడిగింది అదే.
మీరు ఏమడిగారు?
ఏమడిగాను?
మీరు ఏమడిగారు అందులో?
దానికి కూడా వస్తాను అధ్యక్ష, దానికి కూడా వస్తాను.
మీరు అడిగిన ప్రశ్నకి అనుబంధం ప్రశ్న అడగండి.
భవనాలు దేనికి కట్టారో తెలియాలి కదా, మంత్రి గారు చెప్పాలా ఏ ప్రయోజనం కోసం కట్టారు.
మీరు డివేట్ అయ్యి వెళ్ళకండి. మీరు సబ్జెక్ట్ డివేట్ అవ్వకండి. ప్లీజ్ సబ్జెక్ట్ డివేట్ అవ్వకండి. మీరు అడిగిన దాని మీద మంత్రి గారు చెప్పారు, మీరు అనుమతులు ఉన్నాయన్నారు, దానికి సంబంధం లేవంటే చెప్పండి, అంతే తప్ప.
అనుమతులు ఇచ్చిన చోట కూడా ఏ ఒక్క భవనం కూడా అనుమతుల ప్రకారం నిర్మాణం జరగలేదు.
అది అడగండి, అది అడగండి,
ఏ ఒక్క భవనం కూడా అనుమతుల ప్రకారం నిర్మాణం జరగలేదు. నేను గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను, అసలు ఈ భవనాలు దేనికి కట్టారు, దేనికి వినియోగిస్తారని చెప్పి నేను గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను.
అడగండి, అడగండి.
తర్వాత భవన నిర్మాణాలు కూడా ఏ ఒక్కటి కూడా అనుమతుల ప్రకారం జరగలేదు. ఇంకొక అనధికారంగా ఉన్న విషయం ఏంటంటే, ఇందులో చెప్పనివ్వండి పూర్తిగా. ఇందులో
ప్లీజ్ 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 నో అడగండి, మీరు అడగండి.
ప్యాలెస్లో ఇటాలియన్ మార్బుల్ గోడలు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ bathroom fittings, massage store room ఇవన్నీ కడితే వినండి.
రామారావు, రామారావు, ఏం వినాలి?
మరి
మీరు చెప్పిందంత వినరు.
దేనికి
ఇక్కడ సబ్జెక్ట్ డిబేట్ అవ్వకండి దయచేసి. మీరు అడిగిన ప్రశ్నకు అనుబంధం అడగండి.
దేనికి సబ్జెక్ట్ దేనికి
మీరు ప్రశ్నలే ఏం మెటీరియల్ వాడారని అడగలేదుగా. మీరు ఏం మెటీరియల్ అని అడిగితే పోనీ అది వాడారు ఇది వాడలేదని చెప్పొచ్చు.
మరి అదే కదా, దేనికి కట్టారో తెలియాలి కదా మాకు.
మీరు దయచేసి కాంట్రవర్సీ చేయకండి, సభను కాంట్రవర్సీ చేయకండి.
విశాఖ వాసులుగా దేనికి కట్టారు అది?
మీరు కాంట్రవర్సీ చేయకండి సభని, ప్లీజ్.
విశాఖ వాసులుగా అడుగుతాం, దేనికి కట్టారు?
మీరు అడగండి, అడగండి, సబ్జెక్ట్ అడగండి, సబ్జెక్ట్ అడగండి, మీరు సబ్జెక్ట్ అడగండి.
సబ్జెక్ట్ అయితే సబ్జెక్ట్ కాపాడమని అధ్యక్ష.
మీరు అనుకున్న సబ్జెక్ట్ కాదు.
అధ్యక్ష.
మీరు అడిగిన ప్రశ్న చూసి దానికి సప్లిమెంటరీ అడగండి.
అవును అధ్యక్ష, ఇందులో ప్యాలెస్లు సోకుల కోసం 120 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. సోకుల కోసం 120 కోట్లు ఖర్చు పెట్టారు. దేనికోసం ఇక్కడ చెప్పారు కదా, దేనికోసం? ఇటాలియన్ మార్బుల్ గోడలు దేనికి కట్టారు?
సార్ సభ్యుడు మాట్లాడేటప్పుడు అనవసరంగా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అధ్యక్ష. సభ్యుడు మాట్లాడేటప్పుడు అనవసరంగా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అది. మీరు మాట్లాడేటప్పుడు అదే పని చేస్తాం
ప్లీజ్ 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 సెలవు ప్లీజ్. మాధవ్ గారు కూర్చోండి, కూర్చోండి.
నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను మంత్రి గారు, గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను మీ ద్వారా,
నాయుడు గారు కూర్చోండి, చిరంజీవి గారు కూర్చోండి, రామారావు గారు అడగండి.
సార్. మీరు కూర్చోమని చెప్పండి.
ఇంత లావిష్గా కట్టిన బిల్డింగ్స్, ఇంత లావిష్గా కట్టిన బిల్డింగ్స్ ని ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఏ విధంగా ఉపయోగించబోతుంది? అసలు Visakha ప్రజల వాసులకు ఏమైనా ఉపయోగం ఉందా, రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా?
Please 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 sit down.
గౌరవ మంత్రి గారిని చెప్పాల్సిందిగా నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే, మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు.